మహిళల అభ్యున్నతి కోసమే ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు స్త్రీ శక్తి పథకాన్ని ప్రవేశపెట్టారని మంత్రి కొండపల్లి శ్రీనివాస్ పేర్కొన్నారు. విజయనగరంలోని ఆర్టీసీ సముదాయంలో మహిళల ఉచిత బస్సు పథకాన్ని జెండా ఊపి ప్రారంభించారు. ఎమ్మెల్యేలు లోకం మాధవి, అదితి గజపతిరాజుకు జీరో ఫేర్ టికెట్లు అందజేశారు. వాహనంలో గజపతి నగరం వరకు ఆయన ప్రయాణం చేశారు. చదువుకునేవారు, ఉద్యోగినులు, వ్యాపారులు తదితరులకు పథకం ఉపయోగపడుతుందని పేర్కొన్నారు. జిల్లాలో రోజుకు పన్నెండు వేల మందికి ఈ పథకం ద్వారా ప్రయోజనం కలుగుతుందని జిల్లా కలెక్టర్ అంబేద్కర్ పేర్కొన్నారు. విజయనగరం ఎస్కోట డిపోల పరిధిలో నూట ముప్పై ఏడు బస్సుల్లో ప్రయాణించే అవకాశం ఉందని చెప్పారు.
సంవత్సరాల ప్రత్యక్ష రాజకీయాల చరిత్రలో మహిళల కోసం చేసినటువంటి కార్యక్రమం చిన్నవి కాదు. గతంలో మొట్టమొదటిగా చంద్ర అన్న నందమూరి తారక రామారావు గారు మహిళలకి సగం ఆస్తులో సగం వాటా చట్టం కల్పి చట్టం కల్పించడం కానీ, డ్వాక్రా సంఘాలు పెద్ద ఎత్తున ఏర్పాటు చేసి ఈరోజు రాష్ట్రంలో సుమారు తొంభై లక్షల మహిళలు డ్వాక్రా సంఘాల ద్వారా రుణాలు ఇవ్వడం కానీ, వాళ్ళ అభ్యున్నతికి తోడ్పడడం కానీ, చాలా మంది మహిళలకి పెన్షన్ కల్పించడం కానీ, ఈరోజు మహిళలు చాలా మంది వితంతు పెన్షన్లు కానీ, సింగిల్ విడో పెన్షన్స్ కానీ, స్పౌస్ పెన్షన్స్ కానీ, ఇవన్నీ కూడా గౌరవ ముఖ్యమంత్రి గారు కల్పించారనే విషయం మీ అందరికీ కూడా తెలియజేసుకున్నాను.